రైట్, మరొక breaking news చూస్తున్నాం. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం కలియుగ వైకుంఠం తిరుమలకు గత కొన్ని రోజులుగా భక్తులు పోటెత్తున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి ముప్పై గంటల వరకు సమయం పడుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు అన్ని నిండిపోయి భక్తులు శిలా తోరణం వరకు వేచి ఉన్నారు. మరికొన్ని రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని టీటీడీ అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో స్వామివారి సర్వదర్శన టోకెన్ల జారీ నిలిపివేసినట్లు ప్రకటించింది. పురటాసి శనివారాలకు తోడు కొన్ని సెలవులు కూడా కలిసి రావడంతో భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని టీటీడీ వెల్లడించింది. దాంతో ప్రతిరోజు తిరుపతిలో జారీ చేసే సర్వదర్శన టోకెన్ల జారీ అక్టోబర్ ఒకటి, ఏడు, ఎనిమిది, పద్నాలుగు, పదిహేను తేదీల్లో రద్దు చేస్తున్నామని పేర్కొంది. భక్తులు ఈ మార్పును గమనించి తమకు సహకరించాలని టీటీడీ తన ప్రకటనలో విజ్ఞప్తి చేసింది. స్వామివారి సర్వదర్శన టోకెన్ల జారీ నిలిపివేసినట్లు ప్రకటించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
సో తిరుమలలో చూసుకున్నట్టయితే భక్తులు భక్తులు వేల మంది చేరుకునే రోజు తిరుమల మొత్తం కూడా కిటకిటలాడే పరిస్థితి నెలకొంది. అయితే ఇప్పటి వరకు కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు, సాలకట్టు బ్రహ్మోత్సవాలు పూర్తయింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం శనివారం తిరుమల శనివారాలు జరుగుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో తమిళ రాష్ట్రం నుంచి కర్ణాటక, కేరళ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అంతా కూడా భారీగా భక్తులు చేరుకుంటున్నారు. అయితే ఆ ఈ రోజు అదిగా కూడా ఆదివారం కాబట్టి శని ఆదివారాల్లో పూర్తి స్థాయిలో భక్తులు ఉండేటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క తిరుమల శనివారాల సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి దేశం నలుమూలల నుంచి కూడా భక్తులు ఎక్కువ చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కంపార్ట్మెంట్లన్నీ కూడా పూర్తిగా నిండిపోయి క్యూ లైన్లు చూసుకున్నా అంటే దాదాపు మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ల మేరకు ఈ యొక్క క్యూ లైన్ అంతా ఉంది. ఇటు సప్తగిరి కావచ్చు, అలాగే ఇక్కడ జిఎన్సీ గేట్ దాటుకునేంత వరకు కూడా వాహనాలన్నీ కూడా పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. రూములు కూడా వసతి గృహాలు ఆ, దొరకకుండా కొంతమంది డార్మెంట్ హాల్లో తలదాచుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. కొంతమంది ఈ యొక్క లాకర్లు ఏదైతే ఉందో ఈ లాకర్లో లగేజ్ పెట్టి స్వామివారి ఆలయం ముందర ఉన్నటువంటి ప్రాంగణంలో అంతా కూడా రాత్రి బస చేసినటువంటి పరిస్థితి. చంటి బిడ్డల తల్లులు కావచ్చు, అలాగే వృద్ధులంతా కూడా ఉన్నారు. అయితే వీళ్ళకి ఆ క్యూ లైన్ లో స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి వారి కోసము ఆ పానీయం కావచ్చు, అలాగే ఇక మజ్జిగ ఇట్లాంటివి కూడా టీటీడీ సరఫరా చేసేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద స్వామివారి దర్శనం చేసుకోవడానికి దాదాపు పదిహేను గంటలు పద్దెనిమిది గంటలు పట్టేటువంటి ఆ సందర్భం ఎదుర్కొంటుంది. అలాగే మూడు వందల రూపాయల దర్శనం కూడా రద్దు చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి స్వామివారి ఆ ఈ యొక్క నార్మల్ దర్శనం మాత్రమే కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క రెండో బ్రహ్మోత్సవాలు కూడా ఇంకా స్టార్ట్ కానున్నది, నవరాత్రి బ్రహ్మోత్సవాలు. ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నవరాత్రి బ్రహ్మోత్సవాలు కూడా పూర్తి అయ్యేంత వరకు కూడా ఈ యొక్క భక్తుల ఆ చాకిరీ ఎక్కువగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు తిరుపతిలో అలిపిరి వద్ద భారీగా వాహనాలు కూడా కేవలం తనిఖీ కేంద్రం వద్దే చూసుకున్నట్టయితే ఒక వాహనం చెక్ చేయాలంటే మినిమం రెండు నుంచి మూడు గంటల సేపు సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దాదాపు ఆ ఏడు ట్రాకులు తీసుకున్నట్టయితే ఏడు ట్రాకులు భారీగా క్యూ లైన్ లో ఉన్నటువంటి పరిస్థితి వాహనాలు ఉన్నాయి. ఒక పక్క తిరుమలకి వెళ్ళేటువంటి బస్సులు కావచ్చు, ఒక పక్క కార్లు కావచ్చు, మరో పక్క టూ వీలర్లు, ఇవన్నీ కూడా భారీగా చేరుకొని ఈ యొక్క అలిపిరి ఆ టోల్ గేట్ వద్ద కూడా ఇక్కడ ఎక్కువ వాహనాలు కూడా నిండున్నాయి. అయితే ఈ రోజు రేపు కూడా ఈ యొక్క భక్తుల రద్దీ అధికంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది sir.
Right, thank you Sudhakar.